హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో చేయబోయేది కోడి కందనకాయలతో బిర్యానీ చేస్తున్నానండి. చాలా టేస్టీగా కూడా ఉంది. మీరైతే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుకైతే స్టవ్ ఆన్ చేసుకున్న గిన్నె అయితే పెట్టుకున్నాను. ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ వేడెక్కింది. బిర్యానీ మసాలా అయితే వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా వచ్చిందండి. ఇలా ఫస్ట్ టైం ట్రై చేశాను నేనైతే. ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. ఉల్లిపాయలు అయితే వేగినాయి కదా, ఇప్పుడు అయితే టమాటాలు వేసుకోవాలండి. టమాటాలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే టేస్ట్ సరిపడగా సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత అయితే బాగా కలుపుకోవాలి. సాల్ట్ వేసుకుంటే గమ్మున వేగుతాయండి ఇవి. మూత అయితే పెట్టుకోవాలి. కొంతసేపు అయితే మగ్గనివ్వాలండి. ఇప్పుడైతే నేను ఇవైతే శుభ్రం చేసుకున్నానండి కందనకాయలు. ఇట్లకైతే కారం పట్టించాలి. ఒక స్పూన్ అయితే కారం వేసుకుంటున్నాను. కారం అయితే పట్టించి ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలండి. ఇవైతే కారం కలుపుకున్నాను కదండి, పక్కనైతే పెట్టుకోవాలి. ఉల్లిపాయలు టమాటాలు అయితే బాగా ఫ్రై అయినాయండి. మూత అయితే తీసాను. ఇప్పుడైతే 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మూత అయితే పెట్టుకుని ఒక నిమిషం పాటు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. మూత అయితే తీస్తానండి. ఇప్పుడైతే మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్నవి అయితే వేసుకోవాలి. ఇవైతే బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నానండి. ఒక 7 పచ్చిమిరపకాయలు అయితే చీల్చుకున్నాను. ఇవి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం కలుపుకున్న తర్వాత అయితే మూత పెట్టుకుని బాగా ఉడకనివ్వాలండి. బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడైతే పుదీనా కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఇవి వేసుకున్న తర్వాత అయితే బాగా కలుపుకోవాలి.
మూత అయితే పెట్టుకున్న 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. 2 నిమిషాలు అయితే మగ్గినవి ఇవైతే తీసుకుని కలుపుకుంటున్నాను. చూడండి ఎంత బాగా అయితే ఫ్రై అయినాయో.
చిక్కుడుకాయ కూర ఉంది.
ఇప్పుడు వాటర్ అయితే వేసుకోవాలండి. నేను కేజీ రైస్కి వేసుకుంటున్నాను. ఒక గిన్నె కొలతతో ఒక గిన్నె బియ్యం అయితే 2 గిన్నెలు వాటర్ అయితే వేసుకోవాలండి. 2 గిన్నెలతో 2 గిన్నెలు వాటర్ వేసుకుంటున్నాను.
ఇలా బెండకాయలు కాయలు చెట్టు ఉంటే కోసి పడేసారు, నేను తీసిందే.
ఈ వాటర్ అంతా మరగనివ్వాలండి. మూత అయితే పెట్టుకుని మరగనిచ్చుకోవాలి. నేను ముందుగా రైస్ కడుక్కుని పక్కన అయితే పెట్టుకున్నానండి. నీళ్ళు మరుగుతున్నాయి కదా. ఇప్పుడైతే సాల్ట్ చూసుకోవాలండి. ఒకసారి అయితే సాల్ట్ చూసుకోవాలి.
ఇందులో పడిపోతుంది.
నాకైతే సాల్ట్ సరిపోలేదండి, కొంచెం అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత అయితే ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడైతే ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ అయితే వేసుకోవాలి. నీళ్ళు లేకుండా అయితే వేసుకోవాలండి. మొత్తం రైస్ వేసుకున్నాను. ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకుని అయితే బాగా ఉడకనివ్వాలండి. మూత అయితే పెట్టుకున్నాను. ఒకసారి అయితే మూత తీస్తున్నానండి. ఇంకా కొంచెం అక్కడక్కడ చెమ్మగా ఉందండి. మనం గ్యాస్ పొయ్యి మీద అయితే అట్లు పెనం పెట్టుకోవాలండి. ఒకసారి ఇదైతే పక్కకు పెట్టుకుని ఇంకొక స్టవ్ మీదకి అయితే మార్చుకుంటున్నానండి. ఇప్పుడైతే అట్లు పెనం పెట్టుకోవాలి. అట్లు పెనం మీద అయితే మనం బిర్యానీ చేసుకున్న గిన్నె అయితే పెట్టుకోవాలండి. ఇలాగైతే అసలు కింద మాడదు. ఒక 5 నిమిషాలు అయితే హైలో ఉంచుకుని 10 నిమిషాలు అయితే సిమ్లో పెట్టుకోవాలండి. చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. చూడండి ఎంత బాగా అయితే ఉడికిందో. నాకైతే బిర్యానీ అయిపోయిందండి. వేడివేడిగా ఉంటే ఇలాగ చెమ్మగా ఉంటుంది. కొంచెం చల్లగా అయిన తర్వాత అయితే పొడి పొడిలాడుతూ వస్తుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. నాకైతే అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. వేడివేడిగా కందనకాయల బిర్యానీ రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.